నమస్తే అండి. దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనేది ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. ఆయన ఆయన యొక్క రాజకీయ కార్యకలాపాలు కానీ, ఆయన మాట్లాడేటువంటి మాటలు కానీ చర్చనీయాంశం అవుతున్నాయి. సనాతన ధర్మానికి సంబంధించి ఆయన మాట్లాడిన మాటల్లో ఉత్తర భారతదేశం నుంచి గట్టి మద్దతు లభించింది. ఎందుకంటే క్రైస్తవ మతం అనేది ఆ చర్చిలు కానీ అవన్నీ ఏవి కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండవు, మసీదులు ఏవి ప్రభుత్వ ఆధీనంలో ఉండవు, వాళ్ళ యొక్క మత పెద్దల యొక్క ఆధ్వర్యంలోనే నడుస్తూ ఉంటాయి. ఒక హిందూ దేవాలయాలు మాత్రమే ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో, ప్రభుత్వం యొక్క ఆధీనంలో నడుస్తూ ఉంటాయి. దానికి తోడు మిగతా మతాలకు ఏ కా ఏ చిన్న ఇబ్బంది జరిగినా, ఎలాంటి చిన్న అవమానకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డా దేశం మొత్తం ఏకమై దాన్ని ఖండిస్తూ ఉంటారు. కానీ హిందూ మత ధర్మం పైన కానీ, హిందూ మత విశ్వాసాలపైన కానీ ఏదైనా అనుచితమైన వ్యాఖ్యలు చేసినా, లేకపోతే ఆ గుళ్ళపైన దాడులు జరిగినా, లేకపోతే అమ్మవారి గుళ్ళపైన దాడులు జరిగినా, దేవాలయాలను కూల్చివేస్తున్నా దానిపైన మాట్లాడటానికి ఎవరు ముందుకు రారు. ఎందుకంటే మైనార్టీల ఓట్లు దెబ్బతింటాయనే భయం. మెజారిటీ ప్రజలు ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళు కులాల వారీగా విడిపోయి విడిపోయి ఉంటారు, పార్టీల వారీగా విడిపోయి ఉంటారు. వాళ్ళ వల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఏంటంటే మైనార్టీలను కాపాడుకోవటం అనేది మన దేశంలో అదే సెక్యులరిజంగా భావించబడుతుంది. అదే అదే భావాలు సెక్యులరిజం అని చెప్పి ఒక బలవంతంగా రుద్దేశారు దేశ ప్రజలపైన. ఈ పరిస్థితిలో మార్పు రావాలి అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే బయటకు వచ్చి మాట్లాడారో, ఒక రాజకీయ పార్టీ నేతగా ఈ దేశంలో మెజారిటీ ప్రజలు హిందువులు, హిందువుల యొక్క మనోభావాలకు కానీ, హిందువుల యొక్క ధార్మిక కార్యకలాపాలపైన కానీ దాడి జరిగితే ఆ దాడికి సంబంధించి ఖచ్చితంగా ప్రశ్నించాలి. మిగతా మతాలపైన దాడి జరిగితే ఏ రకమైన రియాక్షన్స్ వస్తున్నాయో మిగతా మతాలని గౌరవించినట్టుగానే హిందూ మతాన్ని కూడా గౌరవించాలి. మిగతా మతాలకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు బయటకు వచ్చి అందరూ ఎలా మాట్లాడుతున్నారో హిందూ మతానికి సంబంధించిన విషయాల్లో కూడా అదేవిధంగా మాట్లాడాలి అని ఆయన ఎప్పుడైతే ఒక వాయిస్ పెట్టారో, దేశంలో జనరల్గా విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు మాట్లాడుతూ ఉంటాయి. కానీ ఒక పొలిటికల్ పార్టీగా కాస్త కోస్త బీజేపీ విషయంలో మాట్లాడుతుంది. కానీ మిగతా రాజకీయ పక్షాలన్నీ కూడా మైనార్టీలను బుజ్జగించటం, వాళ్ళ యొక్క ఓట్లని పోగు చేసుకోవటం, వాళ్ళ ఓట్లను వేయించుకునేటువంటి కార్యక్రమంలోనే బిజీగా ఉంటాయి తప్ప ఎవరు కూడా హిందూ మత విశ్వాసాలపైన కానీ, హిందూ దేవాలయాలపైన జరిగేటువంటి దాడుల విషయంలో కానీ ఇలాంటి వాటిపైన ఎవరు మాట్లాడటానికి సాహసించాల. మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు ఆ విషయాలపైన మాట్లాడారు. దానిపైన చర్చ జరిగింది దేశవ్యాప్తంగా కూడా. ఇప్పుడు కూడా అదే మాటలు రిపీటెడ్గా ఆయన మాట్లాడుతూనే ఉన్నారు. ఆయన యొక్క స్టాండ్ ఎప్పుడూ మార్చుకోలే.
అదేవిధంగా తమిళనాడు రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిది హాట్ టాపిక్ అయిపోయింది. తమిళనాడు రాజకీయాల్లో ఏంటంటే హిందూ భా హిందీ భాష వ్యతిరేక ఉద్యమం అక్కడ ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే హిందీని మా పైన బలవంతంగా రుద్దుతున్నారనేటువంటి ఆరోపణలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. దానికి తోడు ఎన్నికలకు ముందు ఈ కులము లేకపోతే మతము ప్రాంతము ఏదో ఒకటి రెచ్చగొడితే, ఏదో ఒక సెంటిమెంట్స్ రెచ్చ రెచ్చగొడితే తప్ప ఓట్లు వేయరు ప్రజలు. ఇవాళ డిఎంకే ప్రభుత్వ వైఫల్యాలని బయటపడకుండా ఉండటానికి వాళ్ళకు ఒక అస్త్రంగా ఏం దొరికిందంటే హిందీ మతం, సారీ హిందీ లాంగ్వేజ్. దేశంలో దేశంలో ఉత్తర భారతదేశం వాళ్ళు దక్షిణ భారతదేశం వాళ్ళపైన బలవంతంగా హిందీ భాషను రుద్దుతున్నారు అనేటువంటిది ఒక కాన్సెప్ట్. మరొకటి పార్లమెంట్ నియోజకవర్గాలు. ఉత్తర భారతదేశానికి పునర్విభజనలో పార్లమెంట్ సంఖ్య పార్లమెంట్ సీట్ల సంఖ్య ఎక్కువ వస్తుందని, దక్షిణ భారతదేశంలో పార్లమెంట్ సీట్లు తక్కువ వస్తుందని అదొక ఆరోపణ. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు క్లారిటీ ఇచ్చారు. ప్రాంతీయ భాషను ఒకదాన్ని నేర్చుకోవాలి, జాతీయ భాషను ఒకదాన్ని నేర్చుకోవాలి, అంతర్జాతీయ భాషను నేర్చుకోవాలి. ఇది ఇప్పుడున్నటువంటి ప్రజెంటు విద్యా విధానం, మోడీ గారు తీసుకొచ్చినటువంటి విద్యా విధానం. దాంట్లో ఎవరు కూడా బలవంతంగా హిందీ నేర్చుకోమని ఎవరిపైన రుద్దినటువంటి పరిస్థితులు లేవు. గతంలో కాంగ్రెస్ పార్టీ బలవంతంగా హిందీని జాతీయ భాషగా రుద్దేటువంటి ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నం వల్ల తమిళనాడులో ఉద్యమాలు జరిగినాయి. తమిళనాడులో ఉద్యమాలు జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే అప్పుడు డిఎంకే పార్టీ లబ్ధి పొందింది. ప్రస్తుతం డిఎంకే పార్టీ అదే కాంగ్రెస్ పార్టీతో జత కలిసి రాజకీయాలు చేస్తూ ఉంది. రాజకీయ అవసరాల కోసం హిందీని వాడుకుంటోంది. దా రాజకీయ అవసరాల కోసం ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం అనేటువంటి విభేదాలను సృష్టిస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ విషయంలో మార్పు రావాలి. రాజకీయ అవసరాల కోసం ఇలాంటి సున్నితమైన విషయాలని వాడుకోకూడదు. పార్లమెంటు సీట్ల సంఖ్యకు సంబంధించి ఏమైనా వివాదం ఉంటే, ఒకవేళ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతూ ఉంటే దాన్ని రిప్రజెంట్ చేయొచ్చు, దానిపైన మాట్లాడొచ్చు, దానిపైన పోరాటం చేయొచ్చు. కానీ దాన్ని దాన్నే ఆసరాగా తీసుకుని అదే అంశం పైన ఉత్తర భారతదేశాలని చెప్పి దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో దాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించినటువంటి, దేశ సమగ్రతకు ముప్పు వాటిల్లేటువంటి వాదం ఏదైనా కానీ దాన్ని నేను వ్యతిరేకిస్తాను, దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట్లాడారో ఆ మాటలు ఈరోజు తమిళనాడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినాయి. తమిళ రాజకీయ పార్టీలు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా విమర్శలు చేయటం అనేది మనం గమనించినట్లయితే తమిళ రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తిగా ఎదుగుతున్నారు. రాబోయే తమిళనాడు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రచారం అనేది ఓ ప్రధానమైనటువంటి అస్త్రంగా బీజేపీకి పనిచేయబోతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రకంగా ఆ రకంగానే పావులు కదుపుతున్నట్టుగా మనం భావించాల్సి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.